చిత్తూరు జిల్లా పుంగనూరు రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరియు పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆదేశాల మేరకు పుంగనూరు పట్టణంలో పండుగ వాతావరణంలో పేదలందరికీ ఇల్లు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ అలీం బాషా 1536 మంది లబ్ధిదారులకు టిడ్కో ఇళ్ల తాళాలను ఆయా సచివాలయ పరిధిలో లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నరసింహప్రసాద్ రెడ్డి, జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ రహమతుల్లా, వైస్ చైర్మన్లు కొండవీటి నాగేంద్ర, లలిత, కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, సచివాలయ ఉద్యోగులు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
వరకు ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మొన్ననే మనము మన మంత్రి గారి చేతుల మీదుగా జగనన్న కాలనీ టిడ్కో హౌసెస్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇంకా పట్టాలు ఇస్తున్నాము. దాదాపు పుంగనూరు పట్టణంలోనే హౌస్ సైట్స్ వచ్చి 4000 ఇచ్చాము. ఈ టిడ్కో హౌసులు వచ్చి 1536 రూపాయలు, 36, దాదాపు 100 కోట్లతో నిర్మించారు. ఇది ప్రతి ఒక్క పేదవారు బాగుండాలనే ఉద్దేశంతో మన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు కానీ, అలాగే మన మిథునన్న వారి ఆశీస్సులతో పుంగనూరు పట్టణంలోనే దాదాపు 5000 పైచిలుకు ఇండ్లు ఇవ్వడం జరిగింది. మీరందరూ ఈ బ్లాకుల్లో ఈరోజు మీ స్థానిక కౌన్సిలర్లు అలాగే సెక్రటరీలు ఉంటారు. మీ ఏ బ్లాక్లో ఉంది, మీ హౌస్ నెంబర్ చూపిస్తారు. మీరంతా చూసి దాంట్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడున్న సెక్రటరీలు ఈరోజు ఇండ్లు ఇస్తా ఉన్నామనేసి బీగాలు వేసి వేరే దానికి ఇది చేయకుండా, మీరు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు ఉన్నాయి కాబట్టి మీరందరూ మంచి రోజు చూసి ఈ ఇండ్లల్లో ఉండాలనేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాదాపు 100 కోట్లతో నిర్మించిన ప్రాజెక్ట్ ఇది. దీంట్లో వాటర్ కానీ, ప్లంబరింగ్ కానీ, డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, ఇప్పుడు దీని విలువ ఇప్పుడు తెలియదు. మీరు ఇప్పుడు పోయి సాయంత్రం వచ్చి చూస్తే ఏదో మనము ఒక పెద్ద సిటీలో వచ్చినట్లు ఉంటుంది. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, బాగుండాలనేసి, అందరికి మంచి జరగాలనేసి కోరుకుంటున్నాను. రెండో సచివాలయ లబ్ధిదారులందరూ ఇక్కడ సెక్రటరీలు ఉంటారు, కౌన్సిలర్లు ఒక ఆయన మేము వైస్ చైర్పర్సన్, ఇంకొక ఆయన ఒక్కోటి చైర్మన్ మా. మీరంతా బీగాలు తెచ్చుకొని వాళ్ళు చూపిస్తారు, మీ బ్లాక్లో ఏ నెంబర్ అనేది చూపిస్తారు. మీరంతా అది క్లీన్ చేసుకొని ఏదన్నా ప్రాబ్లం ఉంటే, నంబరింగ్ ప్రాబ్లం ఏమన్నా ఉంటే మీ కౌన్సిలర్ దృష్టికి తీసుకొస్తే అది మన జగనన్న దాదాపు మన పుంగనూరు పట్టణంలో 100 కోట్లతో ప్రాజెక్టు మా ఇది. మన మంత్రి గారి, మన ఎంపీ మిథునన్న గారి సహాయ సహకారాలతో మీరందరూ అన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి రేపు మర్నాడు మంచి రోజు చూసుకొని మీ ఇళ్లలో మీరు వచ్చి సంతోషంగా ఉండాలనేసి తెలియజేస్తున్నాం.
ఆదేశాల మేరకు ఈరోజు 1536 మంది లబ్ధిదారులు వాళ్ళ తాళాలు తీసుకొని బెనిఫిషరీస్ యొక్క ఇంటిలోకి వెళ్తా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మున్సిపల్ సిబ్బంది దగ్గరుండి పరిష్కరిస్తారని తెలియజేస్తాను.
ప్రతి పేదవాడు సొంత ఇంట్లో ఉండాలని కలగంటారు. ఆ కల నిజం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఎక్కువ ఇండ్లు, 1530 ఇండ్లు ఇక్కడ తెచ్చిన దానికి మీరందరూ మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కృతజ్ఞతలు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు వస్తానేది 2 నెలలు ఎలక్షన్ అమ్మా. దయవంచి మీరు ఇది గుర్తు పెట్టుకొని మన ఎమ్మెల్యే గారికి మళ్ళా గెలిపిస్తే మనకి, మన పిల్లలకు కానీ, పుంగనూరు పట్టణ అభివృద్ధికి కానీ తోడ్పడతారు. దయవంచి అందరూ కూడా ఒకసారి గట్టిగా జై జగన్ అని చెప్పండి అమ్మా. జై జగన్, జై జగన్, జై జగన్.